ఈరోజు చాలా మంచి సబ్జెక్టు మీరు ఎంపిక చేశారు. అందుకు స్పీకర్ గారికి, లెజిస్లేటివ్ మినిస్టర్ గారికి, ప్రభుత్వానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జనరల్గా ఏ ప్రభుత్వం అయినా సరే విద్యారంగాన్ని బాగు చేయాలని కోరుకుంటూ ఉంటుంది. అందులో భాగంగా kcr గారు కూడా ఆ రోజుల్లో చాలా చేయాలనేటువంటి తపన మొదట్లో అధికారంలోకి వచ్చినప్పుడు కనపడింది. అప్పుడు ఆయన చెప్పిన ఒక మాట కూడా గుర్తు చేస్తాను అధ్యక్ష. ప్రతి స్కూల్లో అది irrespective of C M, irrespective of children of C M or grandchildren of C M or a common man, all must study in one school, that is common school. So we should reach that, we should reach that target. So that was his saying. Accordingly, generally, everybody, every government dreams high, but uh, to achieve that dreams, to fulfill that dreams, the efforts are being made very little. So ఆ విధంగానే kcr గారు చాలా కలలు కన్నారు, కానీ ఆయన ప్రాధాన్యతలు మారిపోయాయి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ reddy గారు, ఆయనలో ఒక ఒక తృష్ణ, ఒక కసి కనపడతా ఉంది. కారణం, అప్పుడప్పుడు ఆయన్ని మీరు చదవలేదు, మీరు సరిగా మాట్లాడరు ఇంగ్లీషు ఇవి చెప్తూ ఉంటారు. బాబా, ఆయన బాగానే మాట్లాడతారు, నేను పార్లమెంట్లో విన్నాను. చాలా ఆయన్ని నిర్మలా సీతారామన్ గారు అన్నా నేను జాగ్రత్తగా అన్నా, ఏం తప్పేం మాట్లాడలేదు. అయినా ఆయన ప్రభుత్వ స్కూల్లో చదివి పట్టుదలగా ఆ మేరకు వచ్చి ఇవాళ ఆయన కసిగా telangana రాష్ట్రంలో విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక పట్టుదల ఆయన కనపడుతుంది. అందులో భాగంగానే స్కిల్ యూనివర్సిటీ కానీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ, నిజంగా నాకు నేను ఇప్పుడు ఇది వచ్చేటప్పుడు కొద్దిగా తెలుసుకున్నాను. ఈ మెనూకి సంబంధించి నాలుగు రోజులు చికెన్ కర్రీ, టూ డేస్ అది మన మటన్ కర్రీ, ఎవ్రీడే ఒక ఎగ్గు, ఆ విధంగా అలాగే ఛార్జెస్ పెంచారు. ఇంకా చాలా చాలా చేయాలనేటువంటి తపన కనపడతా ఉంది. కానీ ఇది ఎంత మేరకు సక్సెస్ అవుతుంది అనేది still I doubt. Why? Because ఇప్పుడు అటువంటి ఆ కాంక్ష, ఆ కోరిక ఒక ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటే చాలు, పై నుంచి క్రింది వరకు ఆ తపన ఉండాలి. మన దగ్గర ఉన్నటువంటి దురవస్థ, దురవ్యవస్థ ఈ మన రాష్ట్రంలో కానీ మన భారతదేశంలో కానీ ఏమిటంటే, ఆరంభం చాలా గొప్పగా ఉంటుంది, కానీ అనుభవంలో, ఆచరణలో nobody takes it seriously. What we said, we ourselves don't take it seriously. So that is going on. That's why we are facing this kind of plight in the country. అధ్యక్ష, మన భారతదేశంలో వాస్తవంగా అన్ని రకాల సంపద ఉన్నప్పటికీ కూడా మనం అనేక దేశాల కంటే ఇప్పుడు కూడా విద్యారంగంలో వెనకబడి ఉన్నాం. ఎక్కడైతే విద్యారంగంలో వెనకబడి ఉన్నామో, ఏ సమాజం అయితే వెనకబడి ఉంటుందో, ఏ దేశం అయితే వెనకబడి ఉంటుందో ఆ దేశం మిగిలిన చిన్న దేశాలతో కూడా మనం కంపీట్ చేయలేని పరిస్థితిలోకి వస్తున్నాం. కారణం ఏమిటి అనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే, మొత్తంగా చూస్తే మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళైంది. లిటరసీ రేట్ వాళ్ళ లెక్కల ప్రకారంగా దేశంలో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఉంది. దానిలో ప్రాక్టికల్గా చదవటం, రాయటం వచ్చిన వాళ్ళు స్టాటిస్టిక్స్ ప్రకారంగా ఫార్టీ అండ్ ఆడ్. రియలిస్టిక్గా పోతే సొంత భాష telugu హండ్రెడ్ పర్సెంట్ రాయగలిగిన వాళ్ళు, telugu హండ్రెడ్ పర్సెంట్ చదవగలిగిన వాళ్ళు మాతృభాష, లేకపోతే ఇంగ్లీషు హండ్రెడ్ పర్సెంట్ చదవగలిగిన వాళ్ళు చూస్తే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కరెక్ట్గా లేరు అనేది మనకు ఉన్నటువంటి అంచనా అధ్యక్ష. ఈ రకమైనటువంటి ఈ విద్యా వ్యవస్థను బాగు చేయటంలో అనేక మంది అనేక రకాలుగా వాళ్ళ వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళ దృక్పథాలని బడ్జెట్ రూపంలోనో ఇంకో రూపంలో తీసుకొస్తారు. కానీ ఎందుకు మనం ఫెయిల్ అవుతున్నాం ఇక్కడ మనం గమనంలో తీసుకోవాలి. ఇవాళ టీచింగ్ కమ్యూనిటీ ఉంది, ఆ టీచర్సు సంతోషంగా లేరు. ఎందుకంటే though they are paid high, though they are paid high, but they are not satisfied. Why? Because because of the policies of the government. Transfers ఎందుకు చేస్తారో తెలియదు, ఎటు నుంచి ఎటు వేస్తారో తెలియదు, వాడు ఎప్పుడు కూడా ఇన్సెక్యూర్డ్గా ఉంటాడు. అదేవిధంగా ఆ టీచర్లకు సంబంధించి వాళ్ళ కుటుంబాలతో గడిపే పద్ధతి ఉండదు. టీచర్లుగా సంతోషంగా లేకుండా పిల్లలు పిల్లలు కూడా మనస్ఫూర్తిగా పాఠాలు చెప్పలేడు. నేను ఇక్కడ మీకు ఒక విషయం గుర్తు చేయాలి అధ్యక్ష. మీరు తీసుకోండి, మాకు కూడా స్కూల్స్ అనుభవం ఉంది. ప్రైవేట్ స్కూల్స్కి government స్కూల్స్కి తీసుకోండి, క్వాలిటీలో government స్కూల్ టీచర్స్ కానీ, government టీచర్ లెక్చరర్స్ కానీ, government వాళ్ళందరూ కూడా వాళ్ళు after getting passed the D S C or some other exams related వాళ్ళు they became they they became government employees. వాళ్ళకంటే తక్కువ స్టాండర్డ్ ఉండేవాళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో ఉంటారు, వాళ్ళకంటే తక్కువ తక్కువ స్టాండర్డ్ ఉండేవాళ్ళు ప్రైవేట్ కాలేజీలో ఉంటారు. కానీ ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు అలా ఉంటున్నాయి? ప్రభుత్వ పాఠశాలలు అంటే ఇవాళ ఏమీ లేని ఒక పేదవాడు కూడా, ఒక ఆటో నడుపుకునే అబ్బాయి కూడా, లేదా ఒక రిక్షా తొక్కునే వాళ్ళు కానీ వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలంటే బిడి పడుతున్నారు.
ప్రభుత్వ అది ఎటువంటి స్కూల్లో అయినా ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తే సంతోషపడుతున్నారు. కారణం ఏంటి అంటే మనకు ఇంత, ఇంత వ్యవస్థ, ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాం ప్రభుత్వ రంగం పైన, దానిపైన నిఘా లేదు. దానిపైన వాళ్ళు వర్క్ ఓరియంటెడ్గా, రిజల్ట్ ఓరియంటెడ్గా ఆ స్కూల్స్ పైన అక్కడ ఉన్నటువంటి పాఠశాల అధ్యాపకులు, ఉపాధ్యాయులు వాళ్ళు ఏం చేస్తున్నారు అనే దాని మీద ఫోకస్ లేదు అధ్యక్ష. దానిలో భాగంగానే నేను మీకు ఒక విషయం చెప్పాలి. మన కొన్ని దేశాల్లో ముఖ్యంగా స్కాండినేవియన్ కంట్రీస్లో వాళ్ళకి శాలరీసు ఐఏఎస్లకు ఎంత ఇస్తారో అంత ఇస్తారు అధ్యక్ష. ఐఏఎస్లకు ఎంత ఇస్తారో అంత ఇస్తారు. అక్కడ విద్యారంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మనకి సరే శాలరీస్ ఉన్నదానిలో టీచర్స్కి మంచిగా ఇస్తున్నట్లే. ఇప్పుడు Sweden, Netherland, Denmark, Norway, Finland ఇటువంటి చోట. కానీ ఇచ్చిన వాళ్ళని మానిటరింగ్ చేయటంలో ఎక్కడ ఫెయిల్ అవుతుంది అనేది అర్థం కావట్లేదు. ఇది సీరియస్గా ఆలోచన చేయాలి. ఎందువల్లంటే జనరల్గా డిఈఓ గారు ఉంటారు, డిఈఓ గారు ఇది ఒక సిస్టమ్, ఒక రొటీన్, ఇది ఒక రొటీన్ సిస్టమ్ లాగా అయిపోయింది. నే-, నా సూచన ఏంటంటే ఐఏఎస్లు చాలామంది ఉన్నారు. ఓన్లీ ఎడ్యుకేషన్ ఆ జిల్లాలో ఉన్నటువంటి ఐఏఎస్లకు అనేక బాధ్యతలు ఉంటాయి. ఈ అనేక బాధ్యతలు ఉన్నటువంటి ఐఏఎస్లు పూర్తిగా అన్నిటికీ న్యాయం చేయలేరు. ఎడ్యుకేషన్ వరకు చూస్తానికి ప్రతి జిల్లాకి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వేసి తద్వారా ఆ విధంగా చేయాలి ఒకటి. రెండు, టీచర్లకు ఇబ్బంది లేకుండా చూడాలి. మూడు, మనం ఏమి ప్రొవైడ్ చేస్తున్నామో అది అ-, అ-, అక్షరాల అమలు అవుతుందా లేదా చూడాలి. ఆ క్రమంలో ఇవాళ మనం పాఠశాలకు వెళితే ఇంతకుముందు మన, ఆ, trs government ఉన్నప్పుడు మన బడి మన ఊరు పేరుతో చాలా మొదలుపెట్టారు. ఇవన్నీ కూడా హాఫ్ కంప్లీటెడ్ అధ్యక్ష, హాఫ్ కంప్లీటెడ్. అవి ముందు పూర్తి చేయాలా లేదా అనేది ఇప్పుడున్న ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. ఇవాళ మన ఊరు, ఆ, ఆ, మన ఆదర్శ పాఠశాల ఏదో పెట్టారు, దీని మీద వాళ్ళు ఫోకస్ పెడుతున్నారు. దాన్ని పూర్తి చేసి ఇది చేయాలి. ఆ విధంగా ముందు స్కూల్స్ లేవు. అదేవిధంగా ఆడపిల్లలు వెళ్ళటానికి ఇప్పుడు కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి టాయిలెట్స్ కానీ అటువంటి సౌకర్యం, ఈవెన్ టీచర్స్ వెళ్ళటానికి కూడా లేదు. మరి డబ్బులన్నీ పెడతానే ఉన్నాం, ఖర్చు పెడుతున్నాం. స్కూల్స్కి ప్రహరీ గోడలు లేవు. ఆ ప్రహరీ గోడలు లేని చోట పశువులు వచ్చి పడుకుని ఉంటాయి. అర్ధరాత్రి పూట దానికి కాపలా ఎవడు లేడు. ఆఖరి స్కూల్లో ఓడవటానికి ఉండేటువంటి ఒక మామూలు స్వే-, స్కావెంజర్ లేకపోతే స్వీపర్ వాళ్ళకు కూడా జ-, మనం పే-, government నియామకం చేయట్లేదు. వాళ్ళ సొంత జేబుల్లోంచి పెట్టి ఆ టీచర్లు పెడితే వాళ్ళు ఉన్నట్లు. అంటే ఎక్కడో ఫెయిల్ అవుతుంది, ఎక్కడో డిస్కనెక్ట్ అవుతుంది.
పెట్టే ఖర్చుకి అక్కడ అది జరిగేటువంటి అమలయ్యేటువంటి వాటికి డిస్కనెక్ట్ అవుతుంది అనేది నా ఉద్దేశం అధ్యక్ష. ఈ ఇదే సందర్భంగా నేను మీ దృష్టికి తీసుకురావాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి చూడాలి ముందు. ఆ ఖాళీలు నింపడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇప్పుడు నాకు తెలిసి ఈ గురుకులాలకు సంబంధించి ఐదు వందల తొంభై రెండు హెడ్ మాస్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా ఏడు వందల డెబ్బై రెండు ఎస్జిటిలో పదివేల ఆరు వందల అరవై తొమ్మిదిలు ఖాళీగా ఉన్నాయి. లాంగ్వేజ్ పండిట్స్ ఏడు వేల నలభై ఆరు ఖాళీగా ఉన్నాయి. పిఐటి మూడు వందల డెబ్బై ఎనిమిది ఖాళీగా ఉన్నాయి. ఇంకితర పోస్టులు వెయ్యి ఆరు ఖాళీగా ఉన్నాయి. మొత్తం ఇరవై వేల నాలుగు వందల అరవై మూడు ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా ఈ సర్వ శిక్షా అభియాన్ పేరు బాగుంది. ఇవాళ దాదాపు ఇరవై రోజుల నుంచి వాళ్ళు రోడ్ల మీద ఉన్నారు. వాళ్ళకి సంబంధించి పంతొమ్మిది వేల మంది ఉంటారు. మినిమం స్కేల్, టైం స్కేల్ కూడా లేకుండా మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇటువంటివన్నీ మనం పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా మిడ్ డే మీల్స్కి సంబంధించి మొత్తంగా బడ్జెట్ ఆరు వందల అరవై ఆరు కోట్లయితే విడుదల ఖర్చు పెట్టింది ఎంతంటే మూడు వందల ఇరవై రెండు కోట్లు. అంటే ఈ మిడ్ డే మీల్స్ సంబంధించి వాళ్ళు ఎప్పటికైనా మా ఉద్యోగం పర్మనెంట్ అయిద్దని చెప్పి వాళ్ళే అప్పులు చేసి వాళ్ళు వంటలు వండుకోవాలి. వాళ్ళకి సరైనటువంటి డబ్బులు ఎవరు, వాళ్ళు రోడ్ల మీద పడతారు. అది కింద స్థాయి చదువు, అది కింద స్థాయి ఆ చదువులో అక్కడ ఎఫెక్ట్ పడతా ఉంది. అంగన్వాడికి సంబంధించి అదే పద్ధతుల్లో ఎఫెక్ట్ పడతా ఉంది. అదేవిధంగా డ్రాప్అవుట్స్ సంబంధించి అయితే ఇప్పుడు కూడా ఈనాటికి కూడా సెకండరీ ఎడ్యుకేషన్లో పదకొండు పాయింట్ తొంభై ఐదు డ్రాప్అవుట్స్ ఉన్నారు అధ్యక్ష. అలా మనం ఇంకా వెళితే రూమ్స్ లేని తొంభై వేల ఆరు వందల తొంభై రూమ్స్ ఇంకా అవసరం. డ్రింకింగ్ సౌకర్యాలు లేనటువంటివి ఇరవై ఆరు వేల స్కూల్లో డ్రింకింగ్ సౌకర్యాలు లేవు. టాయిలెట్స్ ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనిమిది స్కూల్లో లేవు. అదేవిధంగా గర్ల్స్ సంబంధించినటువంటి వాటిలో కూడా ఇరవై ఐదు వేల రెండు వందల యాభై తొమ్మిది స్కూల్స్ లేవు. ఎలక్ట్రిసిటీలో ఇరవై ఆరు వేల స్కూల్లో ఎలక్ట్రిసిటీ లేదు. కాంపౌండ్ వాల్స్ సంబంధించి ఇరవై ఆరు వేల పైసలకు లేదు. ప్లే గ్రౌండ్స్ సంబంధించి ఇరవై ఆరు వేల పైసలకు లేదు. కిచెన్ షెడ్లు లేవు. అలాగే ఇంకా ఇటువంటి అనేక అనేక ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా గురుకులాలకు సంబంధించి ఈ పదేళ్ల కాలం సంగతి నేను చెప్తున్నాను, ఇప్పుడు ఇప్పుడని కాదు. గురుకులాలకు సంబంధించి అప్పుడు రెండు వంద రెండు వందలు ఉండేవి, వెయ్యి పెరిగినాయి మనకి. కానీ వెయ్యి పెరిగిన ఆరు వందల డెబ్బై రెండు భవనాలకి ఇప్పుడు కూడా సొంత భవనాలు లేవు అధ్యక్ష.
వీళ్ళు నాకు తెలుసు కొన్ని ప్రైవేట్ వాటిలో తీసుకుంటారు, ఆడటానికి ఏమి ఉండదు అక్కడ, ఆ రూములే సరిగా ఉండవు, ఇరికిచ్చి ఇరికిచ్చి పెడతారు. తర్వాత టైం ఏదో నాకు స్పెసిఫిక్గా చెప్పమన్నారు. టైం ఏంటంటే ఇప్పుడు గురుకులాల్లో ఇంతకుముందు తొమ్మిదింటికి ఉండేది, ఇప్పుడు ఎనిమిదింటికి పెట్టారంట. ఎనిమిదింటికి పెట్టడం వలన బాత్రూములు లేకపోవటం వల్ల ఒకే బాత్రూంలో ముప్పై మంది ఒకసారి పోవాల్సిన పరిస్థితి రావటం వల్ల మళ్ళీ అక్కడ టిఫిన్ అది అందదని కొంతమంది స్నానాలు చేయకుండా టిఫిన్ దగ్గరికి వెళ్ళాలి, టిఫిన్కి వెళ్ళిన వాళ్ళు స్నానాలు లేవు. ఈ విధంగా ఇవన్నీ కామన్ చిన్న చిన్న issues, దాని మీద ఫోకస్ పెట్టేవాళ్ళు లేరనేది నేను మీ ద్వారా ప్రభుత్వానికి తీసుకొస్తూ మీ వారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా పిల్లలు, హాస్టల్ పిల్లల్ని ఎలా చూడాలి మనం? హాస్టల్ పిల్లలు సరే ఇప్పుడు ఏ ఆ ప్రభుత్వం ఉన్నా జరుగుతాయి, ఈ ప్రభుత్వం ఉన్నా జరుగుతాయి, ఏ ప్రభుత్వం ఉన్నా మంచిగా ఉండాలని కోరుకుంటారు, మంచి చేయాలని కోరుకుంటారు, పిల్లలు చదువులు బాగా చెప్పించాలని కోరుకుంటారు, వాళ్ళకి చదువు బాగా వస్తే ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని వాళ్ళకి తెలుసు. కానీ అమల్లోకి వచ్చేసరికి తేడా వస్తూ ఉంది. ఇవాళ హాస్టల్ పిల్లలు ఎలా ఫీల్, ప్రభుత్వం పాఠశాలలో చదివే పిల్లలే వాళ్ళు రెండవ స్టేజీ రెండవ శ్రేణి పిల్లల్లాగా ఫీల్ అవుతున్నారు ప్రభుత్వ పాఠశాలలు. ఇంకా హాస్టల్లో చదివే వాళ్ళు ఇంకా అన్యాయంగా ఫీల్ అవుతున్నారు అధ్యక్ష. వాళ్ళు పాపం వాళ్ళ బట్టలు కానీ ఎవరు చూ వాళ్ళకి తల్లిదండ్రులు అంతా మనమే, టీచర్సే తల్లిదండ్రులు, ఇరవై నాలుగు గంటలు మన ఆధీనంలోనే ఉన్నారు, మన స్వాధీనంలోనే ఉన్నారు. వాళ్ళని ఎంత బాగా డెవలప్ చేసుకోవచ్చండి, ఎంత బాగా ప్రభుత్వ పాఠశాలలకి ఏ సిస్టమ్స్ ఉంటాయి, ఎడ్యుకేషన్గా వాళ్ళు ఎలా చదివిస్తున్నారు, వాళ్ళ స్టడీ సర్కిల్స్ ఎలా ఉంటాయి, స్టడీ అవర్స్ ఎలా ఉంటాయి, అటువంటి ఏమైనా పా మనం పాటిస్తున్నామా, వాళ్ళ బట్టలు ఎన్ని ఇస్తున్నాం, బట్టలు సరిగా ఉన్నాయా లేదా. మీరు ఎప్పుడైనా చూడండి ఒకసారి హాస్టల్కి వెళ్ళి తెల్ల బట్టలు ఉన్న చోట తెల్లగా ఉన్న బట్టలు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది మనకు కనపడతారు చూడండి. వాళ్ళకి ఆటోమేటిక్గా ఇన్ఫీరియారిటీ ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. అక్కడ చదవటం వలన సుపీరియారిటీ కంటే వాళ్ళకి ఎంపవర్మెంట్, వాళ్ళకి ఒక ఆత్మ గౌరవంతో పాటు ఆత్మాభిమానంతో పాటు నేను ఎస్ ఇక్కడ చదువుకున్నాను, పైకి వస్తాను, పై పైకి ఇంకా మిగిలిన వాళ్ళకంటే ఎవరికంటే నేను తక్కువ కాదు అనే భావన కంటే హాస్టల్లో చదివే చదివేటువంటి వాళ్ళకి ఎక్కడో ఆత్మ న్యూనతా భావం ఉంటుంది. హాస్టల్లో చదివే వాళ్ళకి, ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళకి ఆత్మ న్యూనతా భావం ఉంటుంది. వీటన్నిటినీ మనం సరి చేసుకోకుండా, ఈ విద్యా విధానాన్ని సరి చేసుకోకుండా ఈ సమాజం బాగుపడదు, ఈ దేశం బాగుపడదు, మన రాష్ట్రం బాగుపడదు. అందువల్ల నేను అంటున్నాను, దానికి సంబంధించి ఇవన్నీ బాగానే చెప్తున్నాం, ఖర్చులు కూడా పెడతానే ఉన్నాం. కానీ అసలు ఆ ఎక్స్పర్ట్స్, అకాడమిక్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తారంటే బడ్జెట్లో ట్వంటీ పర్సెంట్ ఇవ్వండి అంటారు. సరే, వాస్తవంగా మనకు వినోద ప్రాక్టికాలిటీస్ ప్రాక్టి